నమస్తే. ఇది చూసారా Rubber Plant, మనందరికీ తెలిసిందే కదా Rubber Plant. ఇది నేను చాలా రోజుల నుంచి పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నా. కాకపోతే నర్సరీకి పోయి కొనడం మాత్రం నాకు ధైర్యం రావట్లేదండి. ఎందుకంటే 300, 350 మొక్క సైజుని బట్టి రేటు చెప్తున్నారు. మన కాన్సెప్ట్ ఏంటంటే కొనకుండా మొక్కలుగా సేకరించి పెట్టేవి ఎక్కువ నేను నా దగ్గర అట్లా పెట్టినవి చాలా వరకు కూడా నేను కొనడం అనేది చాలా తక్కువ. దీన్ని నేను మొన్న తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉందండి చెట్టు, ఒక చిన్న కొమ్మ ఇవ్వరా అంటే ఇచ్చారు, తెచ్చాను. దీన్ని మనం ఇప్పుడు ఒక 4-5 చెట్లు అన్నా మనం తయారు చేసుకోవాలని నా ఉద్దేశము. అది ఆకులతో కూడా ఈ చెట్టు వస్తుందండి Rubber Plant. ఆకులు పెడదాము, స్టెమ్ పెడదాము, రెండు పెడదాము, రెండు రెండు విధాలుగా పెడదాము. మనకు ఒకటి కాకపోతే ఒకటైనా సర్వైవ్ అవుతుంది. ఓకే అండి, ఫస్ట్ అయితే ఆకులు పెడదామండి. ఇందులో ఇది వెడల్పు ఉంది కదా కొంచెం, ఇందులో పోసాను మట్టి. దీంట్లో అయితే ఫస్ట్ ఆకులు పెడదాము. ఆకుల్ని ఈ విధంగా ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, రావట్లేదు, చాలా గట్టిగా ఉంటుంది ఇది Rubber Plant. కత్తెరకే తగ్గట్లేదు, అంత గట్టిగా ఉంది. నిజంగా Rubber Plant అంటే రబ్బర్ లాగానే ఉందండి వాస్తవానికి. నేను దీన్ని చేత ముచ్చుకుంటే ఆకులు ఇట్లా ముట్టుకొని చూసా కానీ ఇట్లా చెట్టు అయితే ఎప్పుడు పట్టుకొని చూడలేదండి. చూసారా, ఆకు కట్ చేసిన దగ్గర ఇట్లా పాలలాగా వస్తుంది చూసారా ఇట్లా. సరే, ముందైతే మనము ఇందులో నేను ఇప్పుడు ఎన్ని 5 ఆకులు కోసాను కదా, 4 కోసాను. ఈ 4 ఆకులు ఇందులో పెడదాము. మీకు నేను మధ్య మధ్యలో వీడియోస్లలో అప్డేట్ ఇస్తూ ఉంటాను. వేరే వీడియోలలో కానీ స్పెషల్గా దీని కొరకన్నా ఏదన్నా ఒక షార్ట్ వీడియోనన్నా మీకు అప్డేట్ ఇస్తుంటాను. ఎందుకంటే ఇది చాలామంది కూడా ఆకులతోనే పెంచుతున్నారు, మనం ఎందుకు పెంచకూడదు అని నేను కూడా ఇట్లా ట్రై చేస్తున్నాను. వస్తే కనుక మనకు చూసారా, ఇప్పుడు వస్తే అదొకటి అవుతుంది, 4 చెట్లు అవుతాయి. పోనీ 4 అన్న దగ్గర ఒకటి పోయినా కూడా 3 అన్న అయితే వస్తాయి కదండి, కంపల్సరీ వస్తాయి, రావు అన్నది ఏం లేదు. ఆకుల ద్వారా వచ్చే చెట్టేనండి ఇది. కొంచెం మట్టి వేస్తే మనకి ఎప్పటికీ మన గార్డెన్ పనిచేసే వాళ్ళకు ఈ ఆయుధాలు ఎప్పటికీ మన చుట్టుపక్కలోనే అందుబాటులోనే పెట్టుకొని కూర్చోవాలండి. ప్రతి మాటి మాటికి తాపకు లేవకుండా అన్నీ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనకు చేసే పనిలో వేస్ట్ అనిపించదు, విసుగు అనిపించదు. ప్రతిదానికి లేవాలి 10 సార్లు అటు ఇటు అంటే సరే అది ఎక్సర్సైజ్ కాదు అనను, కానీ మనం పెట్టాలనుకున్న ఇది కొంచెం మారిపోతుంది, ఆలోచన అనేది మారుతుందేమో అని నాలాంటి బతకస్తురాల గురించి చెప్తున్నానండి, అందరికి కాదు. కొంతమంది పాపం ఎన్నిసార్లు అయినా లేస్తారు, చూసుకుంటుంటారు. కానీ నేను ఒక్కసారి అన్నీ ఇట్లా పెట్టుకొని కూర్చుంటానండి, కూర్చొని చేసుకుంటాను. తర్వాత ఇంకా లేచి చేసే పనులు అయితే ఇక లేసానంటే ఇక ఆ పనులు చేస్తాను అన్నట్టు. క్లీన్ చేయడము అట్లాంటివన్నీ ఇంకా నించొని చేసే పనులే కదా. ఈ చెట్లు పెట్టాలంటే మట్టుకు నేను ఆ కింద కూర్చోలేను, నాకు కొంచెం మోకాలు నొప్పులు ఉన్నాయి కాబట్టి ఇట్లా అన్ని చుట్టుపక్కల అన్నీ ఇట్లా పెట్టేసుకొని కూర్చొని చేసుకుంటానండి. ఇగో చూసారా, ఇలా ఒకటి వెడల్పు డబ్బా ఉండే ఇంట్లో, దాన్ని ఇలా చేశానండి. మా అడుగున హోల్ చేశాను, హోల్ చేసేసి పెట్టి ఇలా పెట్టాను. వీటి మీకు నేను అప్డేట్స్ మధ్య మధ్యలో తప్పకుండా షేర్ చేస్తానండి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ మనం స్టెమ్ ఉంది కదా, దీన్ని కూడా మనం రెండు భాగాలుగా చేసి పెడదామండి. చూద్దాం వస్తుందా రాదా అని. కొంచెం ఇట్లా క్రాస్గా చేద్దాము. చెట్టు మాత్రం భలే స్ట్రాంగ్ ఉందండి, అసలు ఇంత గట్టిగా అయితే ఏ చెట్టు లేదేమో అనిపిస్తుంది. కత్తెర కూడా కట్టవనంత స్ట్రాంగ్ ఉంది. వచ్చిందండి. చూసారా, ఈ విధంగా కొంచెం క్రాస్గా చేశాను. చూద్దాం ఇట్లా ఇట్లా పెట్టి చూద్దామని. ఇదే కిందికి పెడదాము, ఇది పైకి ఉంటుంది. ఇది రెండుగా పెడితే ఒకటి కాకపోయినా మనకు ఒక్కటన్నా కంపల్సరీ వస్తుందండి, రాదు అన్న క్వశ్చనే లేదు. మట్టి చాలా లోతుగానే పెట్టేద్దాము దీన్ని. కాస్త ఇప్పుడే మట్టి పోసాం కాబట్టి మట్టి కూడా చక్కగానే కొమ్మ దిగిపోతుంది. తర్వాత అన్నిటికీ ఒకసారి వాటరింగ్ అనేది చేస్తే చక్కగా ఉంటుందండి. చూసారా, నా Rubber Plant పెట్టుకోవాలన్న కోరిక రూపాయి ఖర్చు లేకుండా నేను తీర్చుకున్నానండి. అదండి మనకు చెయ్యాలి అన్న అంటే ఖర్చు పెట్టి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, ఆనందం వేరు. ఇట్లా మనం ఎవరి దగ్గర తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, మన ద్వారా మనం ఇంకొక నలుగురికో ఇద్దరికో కనీసం ఓ రెండు చెట్లు తయారు చేసి ఇస్తే ఆనందం వేరుంటుందండి. ఒక్కసారి ఒక రెండు చెట్లు ఎవరికన్నా గిఫ్ట్ ఇచ్చి చూడండి, అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. అంటే మన చేతులతో పెంచుకొని మనం ఇంకొకళ్ళకు గిఫ్ట్ లాగా ఇస్తే ఆనందం వేరు. అసలు మీరు ఇప్పుడు ఒకటి గమనించారా, ఇప్పట్లో ఈ రెడీమేడ్ మన ఈ పువ్వులు ఉంటాయి కదా, పువ్వుల బోకేలు అలాంటివి ఎవ్వరు ఇవ్వట్లేదండి. ఏ అకేషన్ అయినా సరే అందరు చక్కగా కుండీలలో పూలు తెచ్చేసి, అదే చెట్టు తెచ్చేసి గిఫ్ట్లో ఇస్తున్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మారుతున్నారండి. ఏ ఆఫీసులలో కానీ ఏ చిన్న చిన్న పార్టీలలో కానీ ఏదైనా సరే ఒక ప్లాంటే గిఫ్ట్ లాగా ఇస్తున్నారు. ఆ బొకేలు గికేలు అది పోయింది, ఆ ట్రెండే పోయింది. ఇప్పుడు అందరు కూడా ఒక ప్లాంట్ గిఫ్ట్ ఇవ్వడమే ఒక మంచి ప్యాషన్ అయిపోయిందండి. ఆ ప్యాషన్ అట్లనే మనం కొనసాగిద్దామండి ఎవరమైనా సరే. ఎందుకంటే ఆ రకంగానన్నా ఇప్పుడు మన వల్ల మనం ఒక ఇద్దరికి ఇచ్చామనుకోండి, మన వల్ల వాళ్ళకు ఒక చెట్టు ఇంట్లో పెరుగుతుంది ఒకటి, ఆ చెట్టును చూసి వాళ్ళకి ఇంకొక 2 చెట్లు పెట్టుకోవాలని కోరిక కూడా వస్తుందండి. తద్వారా ఏంటిదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కొంతవరకన్నా మంచి ఆక్సిజన్ అనేది అందుతుంది. ఇండోర్ ప్లాంట్స్ అయితే ఒక మనిషి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఒక రెండో మూడో పెట్టుకుంటే మంచి ప్యూర్ ఆక్సిజన్ మనం పొందొచ్చండి. అది చాలా బెనిఫిట్ అని చెప్తున్నానండి. ఓకే అండి, Rubber Plant చరిత్ర స్టోరీ ఇదండి. మొత్తానికైతే నేను కూడా సాధించుకొని పెట్టుకున్నా Rubber Plant.